సో ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి, కానీ ఒక దేశం మాత్రం ప్రపంచాన్ని ఇన్స్పైర్ చేస్తుంది, ప్రపంచం మొత్తం తన వైపు తిప్పుకుంటుంది. సో ఈరోజు ఆ దేశం కోసం తెలుసుకోబోతున్నాం. అసలు ఎందుకు అంత దేశం ఆ దేశం అంత ఫేమస్ అయింది, అంత టెక్నాలజీని ఎందుకు అంత ఉపయోగిస్తుంది, ఆ టెక్నాలజీని ఉపయోగించి కూడా ఈరోజు మొత్తం ప్రపంచాన్ని శాసిస్తుంది, నడిపిస్తుంది. అసలు ఎందుకు అంత ఫేమస్ అయింది, ఎందుకు అంత టెక్నాలజీ శాసిస్తుంది? ఆ దేశంలో ప్రతిదీ కూడా టెక్నాలజీ ద్వారానే ముడిపడి ఉండింది. సో అంత టెక్నాలజీ వాడుతున్న దేశం ఈరోజు మన ఇండియాకు సపోర్ట్ చేయడం కూడా ఒక విధంగా గర్వకారణం. అక్కడ ఎలాంటి వర్క్ చేయాలన్నా యంత్రాలు ఉంటాయి, టెక్నాలజీ ఉపయోగించి ఆ యంత్రాల ద్వారా సింపుల్గా వర్క్ సింపుల్గా చేసేస్తారు. ఈ దేశం ప్రపంచంలోనే పరిశుభ్రతమైన దేశాల్లో ఒక దేశంగా నిలిచింది. సో అంత క్లీన్లెస్గా ఉండడానికి ఏంది, సో డ్రైనేజ్ వ్యవస్థ కానీ అన్ని అన్నీ కూడా క్లీనెస్ సిటీగా ఉన్నాయి. సో అంత పరిశుభ్రమైన అంటే ప్రపంచంలోనే పరిశుభ్రమైన దేశాల్లో ఒక దేశంగా కూడా ఉంది ఈ దేశం. సో ఆ దేశం కోసం మనం తెలుసుకోబోతున్నాం. ప్రతిరోజు కూడా తన కొత్త సాంకేతికను ప్రపంచానికి పరిచయం చేస్తుంది. సో ఆ ప్రపంచం కూడా ఆ యొక్క కొత్త సాంకేతికను చూసి అంటే ఆశ్చర్యపోతుంది.